నమస్తే అండి, నా పేరు పాషా. నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం Maruti Ciaz అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. Maruti Ciaz ZDI variant అండి. 2015 August month, 2015 August month vehicle అండి. సెకండ్ ఓనర్ కారు. ఓనర్షిప్ చూసుకుంటే సెకండ్ ఓనరు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే 1,10,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. Maruti Ciaz ZDI 2015 August month, second owner car. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగు 1,10,000, 1 లాఖ సార్. కారు మంచి రేట్లో ఉంది. ఇక్కడ సెకండ్ ఓనర్ ఉన్నాడు. మళ్ళీ అక్కడ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చిన తర్వాత మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ మీరు ఫస్ట్ ఓనర్ కిందకి వస్తారండి. మన రాష్ట్రాల్లో ఉన్న బెనిఫిట్ అదొక్కటే, అది బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఓనర్షిప్ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఎంత ఓనర్షిప్ ఉన్న వెహికల్ తీసుకున్నా సరే మీరు అక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఫస్ట్ ఓనర్ కిందకి వస్తారు. అందుకే ఓనర్ అనేది పెద్ద పట్టించుకోవద్దు. డోర్లు కంప్లీట్ ఒరిజినల్ అండి, ఎక్కడ ఏ పీసు మారలేదు. పిల్లర్స్ కానీ రన్నింగ్ బోర్డు కానీ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ బాగుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS ఉంటుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం లేవండి. 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. ఈ టైర్ వచ్చేసి ఒక 30-40% టైర్ ఉందండి. ఫ్రంట్ కూడా అంతే ఉంది. చూడొచ్చు, లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ. చిన్న చిన్న టచ్అప్లు అంటే కామను. ప్రజెంట్ అయితే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఏం లేవు. డిక్కీ కోల్దు, వెనకాల కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చాబీ లేవు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original. Dickey joints కూడా complete original. Dickey complete original. Left side quarter panel punches complete original. Boot space మంచి స్పేషియస్గా ఉంది. సియాజ్లో అది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. స్టెప్పిన్ లేదండి, పంక్చర్ అయిందట అది. రైట్ సైడ్ టైరు స్టెప్పిన్ లేదు. స్టెప్పిన్ ఇస్తారు, ఇయర్ అనుకోకండి. స్టెప్పిని పంక్చర్ అయితే రైట్ సైడ్ టైర్ పంక్చర్ అయితే స్టెప్పిన్ వేసి అది పంక్చర్కి ఇచ్చారట పంక్చర్ షాప్లో.
ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ కానీ రస్ట్ కానీ ఎక్కడ లేదు. స్టెప్నీ స్పేస్లో కూడా. Right side view, right side చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఇగో ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇంకో ఈ కనపడుతున్నాయి అనుకుంటా మీకు. ఈ డోర్ మీద కూడా స్క్రాచెస్ ఉన్నాయి. ఇదంతే అండి. 30-40% కూడా ఉన్నాయి నాలుగు టైర్లు కూడా. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable ఉంటుంది. దీని బటన్ ఉంటుంది, అది బటన్ లేదు. దొరికితే మాత్రం ఏపిచ్చి పంపిస్తా. దొరుకుతుంది కంపల్సరీ, దొరకదనేది ఏమి ఉండదు. Auto foldable, push button start వస్తుంది. ఆల్రెడీ బండి స్టార్టింగ్ ఉందండి, ఎందుకంటే ఎండ మాత్రం విపరీతం కొడుతుంది, తట్టుకోలేకపోతున్నా ఎండకు. బండి కూల్ అయిద్దని చెప్పేసి స్టార్టింగ్లో పెట్టినాం. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, voice commanding, Bluetooth connection, company fitted music system, auto climate control AC. ఇగో దీనికి కూడా బటన్ లేదు. మళ్ళీ ఈ బటను ఈ బటన్ రెండు వేపిస్తా, వేపించి పంపిస్తా మీరు ఎవరైనా తీసుకున్న తర్వాత. గేర్లు మాన్యువల్ గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. మైలేజ్ కూడా బాగా ఇస్తుందండి ఇది. లీటర్కి 25 పైన ఇస్తుంది కానీ తక్కువ ఇయ్యదు ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇక్కడ ఒకటి, కో డ్రైవర్ ఒకటి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. బానట్ కూల్దో. ఇగో మా నజీరు ఎండ తట్టుకోలేక, ఎండకు తట్టుకునే పరిస్థితి లేదండి. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. బానట్ పట్టి కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. Left side apron complete original, bonnet కూడా complete original. Right side apron complete original, ABS antilock braking system ఉంది. కంపెనీ హెడ్ మీద కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు. టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ కాలేదు. దాల్దో డోర్ దాల్దో. ఏమో మరి ఎండ సారీ అండి, ఏం లేదు నవ్విస్తుంది కానీ. Maruti Suzuki Ciaz అంటే ZDI variant, 2015 August బండి, సెకండ్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే 1,10,000 జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,60,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.